చెప్పులు ఇప్పుడు మనం ఎవరన్నా తీసుకెళ్ళడానికి దొంగలెత్తుకెళ్ళారు అనుకో, ఈయన అలర్ట్ అవుతాడు, తబలా వాయిస్తాడు. ఈయన తబలా వాయిపోతే ఈయన ఈయన వాయిస్తుంది.
ఎవర్రా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఇది సిక్స్టీ ఫైవ్ ఇంచెస్ టీవీ అండి, విత్ డాల్బీ అట్మాస్తో సౌండ్ బాక్స్ కూడా తీసుకున్నారు. అప్పుడప్పుడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఇవి చల్లగా పనిచేయాలని ఆయన పక్కనే పెట్టుకున్నారు.
ఊగింది.
ఊకడతారో ఉలిక్కి పడతారో బాలయ్య బాబు చేయరు ఇది. ఇలా చూస్తే ఇది మీకు ఏమనిపిస్తుంది? ఇవి ఎలా ఓపెన్ అవుతాయి అనిపిస్తుంది?
ఫస్ట్ ఎట్లా ఓపెన్ అవుతుంది, సెకండ్ అట్లా ఓపెన్ అవుతుంది.
ఒకసారి ఓపెన్ చేయండి.
ఓకే,
ఖాళీగా ఇంట్లో ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళు ఇక్కడ వచ్చి నించోవాలి.
మీరందరూ అప్పుడు వీడియోస్లో చూసారు కదా, నిధి వాళ్ళ గృహప్రవేశం అయితే అందరూ HomeTour చేయమంటే నిధి ఆగక్క ఆగక్క సెట్ చేయాలి సెట్ చేయాలి అని చెప్పి మొత్తానికి ఈరోజు HomeTour చేస్తున్నాం. HomeTour చేయడానికి రాలేదు, నిజానికి చైతన్య వెడ్డింగ్ కార్డ్ ఇవ్వడానికి వచ్చామన్నమాట. ఫస్ట్ ఇలా ఎంటర్ అవ్వగానే ఎంట్రన్స్లో మనకి వినాయకుడు కనిపిస్తాడు. అండ్ వాళ్ళ ఇంటి పేరు ఇది జ్యోతులాస్ సుబ్బు శ్రీనిధి చిన్నోడు షిఫ్. జ్యోతులాస్ని ఏమంటావు చేతు?
జ్యోతులాస్ the flame.
The flame. Enter అవ్వగానే ఇది ఇలా ఉంది, చాలా బాగుంది కదా. నెక్స్ట్ ఇక్కడ చెప్పుల స్టాండ్, ఇది కూడా మంచిగా రోజు తుడుచుకోవాలి కదండి ఇది.
దీనికి ఒక పరమార్థం ఉందండి. చెప్పులు ఇప్పుడు మనం ఎవరన్నా తీసుకెళ్ళడానికి దొంగలెత్తుకెళ్ళారు అనుకో, ఈయన అలర్ట్ అవుతాడు, తబలా వాయిస్తాడు. ఈయన తబలా వాయిపోతే ఈయన ఈయన వాయిస్తుంది. అందుకని వీళ్ళు చెప్పులుగా కాపలా పెట్టారు అక్కడ.
నిధి ముగ్గు ఎవరు పెట్టారు? నిధి కడుపు ముగ్గులు. చలో, ఇవి టేకు కర్రతో చేయించారనమాట బందోబస్తుగా. రోజ్ వుడ్డా ఈ ఫర్నిచర్ ఏమో రోజ్ వుడ్తో చేయించారు. అది ఆరామ్ చైర్ అంటారు మరి, పెద్దరాయుడు చైర్. హాల్ అండి ఇది.
ఇది హాలు, ఇది సోఫా, ఇది ముగ్గురు కూర్చునే సోఫా, ఇది ఇలా ఊగే సోఫా, ఇది టీపాయ్.
మొ
ఇక్కడ ఇలా చూస్తే పెద్ద వాల్ పేపర్ ఉందండి, పక్షులు అలా ఎగిరిపోతున్నాయి.
చెప్పేరా మొత్తం నువ్వు చెప్పే, నేను మాట్లాడా మొత్తం నువ్వు చెప్పే. మీ వాల్ పేపర్ అయితే చాలా బాగుంది కదండి, ఫొటోస్ తీసుకోవడానికి చాలా బాగుంటుంది. కావాలంటే ఇది ఒక్కటే మార్పించుకోవచ్చు కదండి, ఇది ఇక్కడ మటుకి చేంజ్ చేసుకోవడానికి.
మార్చొచ్చు.
మొత్తం కంప్లీట్ వైట్ థీమ్ కదా ఎక్కువగా. ఈ లైట్ చూడండి ఎంత బాగుందో. ఎన్ని ఇంచెస్ టీవీ ఇది?
Sixty five
ఇది సిక్స్టీ ఫైవ్ ఇంచెస్ టీవీ అండి, విత్ డాల్బీ అట్మాస్తో సౌండ్ బాక్స్ కూడా తీసుకున్నారు. అప్పుడప్పుడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఇవి చల్లగా పనిచేయాలని ఆయన పక్కనే పెట్టుకున్నారు.
సో ఇక్కడ డెకరేటివ్ ఐటమ్స్ పెట్టారనమాట. లైట్స్ వేస్తుంది అంట ఇది. నైట్ టైం బాగుంటుంది ఇది మీ ఇంట్లో ఇంకా. అబ్బా బాగుంది, అది కావాలని పెట్టించారని ఇది. నైస్. నైట్ మొత్తం లైట్స్ అన్ని ఆఫ్ చేసిన తర్వాత అది ఒకటేసినా కూడా బాగుంటుంది కదా.
అదొక్కటే.
ఈ వీడియో కొంచెం మీకు కన్ఫ్యూజింగ్ ఉంటుంది, ఎందుకంటే మేము HomeTour చేయడానికి రాలేదు, వచ్చాక చేయాల్సి వస్తుంది. మంచిగా పెట్టుకుంది నిధి చూపిద్దాము అని చెప్పేసి. చైతు ఊగించాలిట్రా, అది చూడండి అక్కడ ఊగింది.
ఊకడతారో ఉలిక్కి పడతారో బాలయ్య బాబు చేయరు ఇది.
నెక్స్ట్ ఇట్రండి, చాలా ఇంట్రెస్టింగ్ థింగ్ చూపిస్తా. ఇది లైటు, బెడ్ లైట్, ఇది ఫ్యాన్. ఇక్కడ స్టిక్కర్స్ కూడా వేశారు. గృహప్రవేశం అప్పుడు ఈ పందిరి మంచం కోసం మా అత్తమ్మ ఎన్ని జోకులు వేసిందో. ఇది కూడా కంప్లీట్గా వైట్ థీమే. వీటి కోసం ఎంత తిరిగిందంటే మూడు రోజులు లీవ్ పెట్టింది నా దగ్గర ఈ హ్యాండిల్స్ కోసం. ఇది ఈ లైట్స్ ఐకియానా ఇది
కాదు, బయట
మా బందోబస్తు చేయించారు. ఇది రోజ్ వుడ్తో చేయించారండి. టూ అండ్ హాఫ్ ల్యాక్స్ అయింది ఈ మంచంకి, ఓన్లీ మంచం కాస్ట్.
ఊగట్లే.
నువ్వు నలుగురు నాలుగు సైడ్లు ఊపినా ఊగదు, అంత గట్టిగా ఉంది యాక్చువల్గా. ఇట్రండి.
బాల్కనీలో కూర్చుంటాను.
నెక్స్ట్ ఇలా ఎంటర్ అవుతే ఇది డైనింగ్ ఏరియా. It side అయితే చాలా బాగుంది అసలు, భలే పెట్టుకుంది నిధి. ఇవన్నీ ఒకే ప్లేస్లో కొన్నావా నిధి? దొరికిన దగ్గర నచ్చినవి తెచ్చుకున్నావు.
డిఫరెంట్ డిఫరెంట్.
ఇవి ఎక్కడ తీసుకున్నావు నిధి?
ఎక్కువైతే మా ఈస్ట్ గోదావరిలో అంజరం అని ఉంటుంది, ఓన్లీ బ్రాసే ఉంటుంది మొత్తం అక్కడ.
అక్కడ తీసుకున్నావా?
అక్కడ తీసు
అవి వాడుతున్నావా ఓన్లీ ఇలా పెట్టుకోవడానికే తీసుకున్నావా?
అప్పుడప్పుడు తీస్తా అక్క బయట.
బాగున్నాయి. ఇక్కడ కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ పింగానియా? క్లోజ్లో ఉంది కాబట్టి కొంచెం క్లీనింగ్ ఓకే.
వీటికి అంతేం పట్టదు.
కానీ డైనింగ్ ఏరియాలో డైనింగ్ టేబుల్ ఉన్నా మనం హాల్లో కూర్చొని తింటాం కదా అసలు వాడం.
తింటాం. ఇది అసలు వాడలే ఇప్పటి వరకు ఒక్కసారి కూడా.
అవును, ఇక్కడ కూడా వాల్ పేపర్ బాగుంది. చిన్న కిచెన్ క్యూట్ ఉంది అసలు. ఇది చూడండి, పప్పులన్నీ బాగా పెట్టుకుంది. ఇక్కడ కొంచెం ఈ ట్రాన్స్ ఉంటే కనిపిస్తుంది అసలు ఏమున్నాయి అనేసి. ఏ మన కోసమే గులాబ్ జామ్ చేసి పెట్టింది చూడు.
ఎవరు వీడియో చూసావు చెప్పు.
అక్కది
ఇవి ఏం వడియాలు? ఇవి
పెసరవేయలు
పెసరొడియాలు. ఎస్. అండ్ ఇది బాల్కనీ. ఏం కాదు యూటిలిటీయా?
యూటిలిటీ
ఎస్, యూటిలిటీ స్పేస్ ఇది. పైన బట్టలు ఆరేసుకోవడానికి. అండ్ ఇక్కడ రూమ్ ఉంది, ఇంకొకటి బెడ్రూమ్ చూపిస్తాను. నెక్స్ట్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. అండ్ దేవుని రూమ్ కూడా ఇక్కడే వచ్చింది కదా ఇది. ఎస్. అండ్ ఇక్కడ బాల్కనీ స్పేస్. ఈ ఏరియాని ఏమంటారు ఇది?
ఈ తెల్లపూర్.
తెల్లాపూరే కదా. బయట కమ్యూనిటీ అంతా ఇలా ఉంది. గంటలు. ఇక్కడ దేవుని రూమ్ చూడండి, సింపుల్గా నీట్గా క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంది. మా గ్యాంగ్లో పెద్ద కోత అంటే ఏందో చెప్పు చెప్పు.
ఇది ఉందా? ఇలా చూస్తే ఇది మీకు ఏమనిపిస్తుంది? ఇవి ఎలా ఓపెన్ అవుతాయి అనిపిస్తుంది?
ఫస్ట్ ఎట్లా ఓపెన్ అవుతుంది, సెకండ్ అట్లా ఓపెన్ అవుతుంది అను.
ఒకసారి ఓపెన్ చేయండి.
ఓకే,
అర్థమైందా? ఎందుకు నవ్వుతున్నావు?
అలా నవ్వడానికి ఏముందిరా,
అంటే ఇలా చూడగానే ఆహా ఇది డ్రాయరు, ఇది డ్రాయర్ అంటే ఇది అది ఇలా వచ్చింది అనుకున్నాం. చాలా జాగ్రత్తగా లాగితే వస్తుంది కానీ ఇలా తక్కువ ఊడిపోయింది ఇది.
ఊడిపోలేదు, దాని ఓపెనింగే అలా ఉంది.
వచ్చింది.
ఇది కథ. సో ఇల్లు మొత్తం ఇదండి. మంచి మంచి ఐడియాస్ ఇచ్చాం కదా, మీకు కావాల్సినవి వాడుకోండి. వెనకాల ఇది చూపించు, ఇక్కడ లైటింగ్ బాగుంది. కలర్ఫుల్ శారీ కట్టుకున్నప్పుడు ఇక్కడ అనమాట ఫోటో తీసుకోవాల్సిన స్పేస్ ఇది. ఇక్కడ కొంచెం కలర్ఫుల్గా మంచి కలర్ఫుల్ డ్రెస్సెస్. నేను ఒక్కదాని చాలు ఉన్నాడు.
అంటే ఇది మీకు అలా అర్థమైందా? ఖాళీగా ఉంటాం కదా, ఇంటికి వచ్చిన వాళ్ళు ఫోటోలు లేవనుకుంటే ఖాళీగా ఇంట్లో ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళు ఇక్కడ వచ్చి నించోవాలి.
అదే ఫోటో ఫ్రేమ్ కింద అట్లా అనమాట. ఇంకా సింపుల్గా ఇప్పుడు చైతులాగా సింపుల్ డ్రెస్ వేసుకున్నాడు షార్ట్లో ఉన్నప్పుడు ఇక్కడ తీసుకుంటే ఇదే ఎక్కువ హైలైట్ అవుతుంది, మన గురించి పెద్ద పట్టించుకోకర్లేదు. కానీ నాకు నచ్చింది, చాలా బాగుంది. ఇదన్నమాట Nidhi వాళ్ళ HomeTour. ఫైనల్గా చాలామంది అడిగారు మెయిన్ పందిరి మంచం కోసం. బాయ్.